అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. లిక్కర్ స్కామ్లో వైసీపీ నాయకులు మాయి అక్రమ అరెస్టులు అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఏదో సోది కబుర్లు చెప్తున్నారు. అది అక్రమం సక్రమం అనేది సిట్ విచారణలో బయటకు వస్తాయి. ఈలోపు మీరు ఎందుకు ఆవేశపడి చెప్పడాలు? అసలు మీరు చేసిన పనులు ఏ విధంగా ఉన్నాయి? 1968 ఎక్సైజ్ చట్టం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు ఎక్సైజ్ శాఖ నిర్ణయించిన రుసుము చెల్లించి ప్రైవేటు వ్యక్తులు మద్యం షాపులు నిర్వహించేవాళ్ళు. ఆ తర్వాత క్రమంలో టెండర్ల ద్వారా మద్యం షాపులు ఇవ్వడం జరిగింది. 1960 నుంచి 2019 వరకు ఏ ప్రభుత్వం కూడా మద్యం వ్యాపారం నిర్వహించలేదు, మద్యం షాపులు వ్యాపారం నిర్వహించలేదు. దాదాపు 50 సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా మద్యం షాపుల వ్యాపారం అనేది చేయలేదు. వైసీపీ ప్రభుత్వం నేరుగా మద్యం వ్యాపారం చేసింది. ప్రభుత్వం నేరుగా మద్యం వ్యాపారం చేయడం అనేది క్యాబినెట్ నిర్ణయమా, శాసనసభ నిర్ణయమా, శాసన మండలి తీర్మానమా? గత 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విధానాన్ని, మద్యం పాలసీని మార్చి ఎందుకు మీరు నేరుగా మద్యం వ్యాపారం చేసింది వైసీపీ ప్రభుత్వం అనేది ఈరోజు ఒక ప్రశ్న. అప్పుడు ఎందుకు ఇవన్నీ వైలేట్ చేశారు? ఇవన్నీ ఎక్సైజ్ శాఖ ఏమన్నా నిర్ణయం తీసుకుందా? ఏ ప్రభుత్వం మద్యం షాపులు పెట్టిన తర్వాత అయినా మీరైనా సరే ప్రభుత్వం మద్యం షాపులు పెట్టిన తర్వాత ఎందుకు పేరున్న మద్యం కంపెనీస్ని మీరు మార్కెట్లో లేకుండా చేశారు? మ్యాక్డోల్ కానీ, కింగ్ఫిషర్ కానీ అలాంటి పేరున్న కంపెనీలు మద్యం అనేది మార్కెట్లో దొరకకుండా ఎందుకు చేశారు? దాని వెనక ఎవరి హస్తం ఉంది? ఏ ఉద్దేశంతో మీరు పేరున్న బ్రాండెడ్ మద్యం దొరకకుండా చేశారు? అదేవిధంగా పనికి మాలిన బ్రాండ్లన్నీ పెట్టి నాసిరకం మద్యం ప్రభుత్వం అమ్మించింది. 100 రూపాయలకు కూడా విలువ చేయని మద్యంని, నాసిరకం మద్యంని 250 రూపాయలకు కూడా అమ్మించారు. దాని వెనుక ఎవరి హస్తం ఉంది? అదేవిధంగా ఈ నాసిరకం మద్యం, కల్తీ మద్యం తాగి 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ ఎవరు బాధ్యత వహించాలి? పేదల 100 రూపాయల మందుని 250కి ఇష్టం వచ్చినట్టు రేట్లకి అమ్మితే పేదల సంపాదనని, పేదల రక్తాన్ని పీల్చారు, వ్యాపారం చేసుకున్నారు. మీరు పేదలతో వ్యాపారం చేసుకున్నారు. పేదల ప్రభుత్వం అని చెప్పుకొని పేదలు పేదలు మందు తాగే మందు మీద దారుణంగా మీరు వ్యాపారం చేసుకున్నారు. అదేవిధంగా డిజిటల్ కరెన్సీ, ఈరోజు టీ అంగళ్ళ దగ్గర కూడా ఆర్టీసీ బస్సుల్లో కూడా డిజిటల్ కరెన్సీ అనేది ఉంది. కానీ మద్యం షాపుల్లో ఎక్కడ కూడా డిజిటల్ కరెన్సీ లేదు. ఎందుకు లేదు? ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయి? ఇవన్నీ లెక్కలు సరిగ్గా ఉన్నాయా లేదా? ఇవన్నీ కూడా సిట్ విచారణలో బయటకు వస్తాయి. మీరు మేమే తప్పు చేయలేదు, మేమే తప్పు చేయలేదు, మీరు తప్పు చేయనప్పుడు 50 సంవత్సరాల నుంచి ఉన్న ఎక్సైజ్ పాలసీని ఎందుకు మార్చారు? ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వివరంగా తెలుసుకోండి. అదేవిధంగా మీరు కరెక్ట్గా ఉంటే మీ ఏ తప్పు చేయనప్పుడు మీకు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎక్కడ బెయిల్ రాలేదు, ఎందుకు రాలేదు? ఇవన్నీ కూడా వస్తాయి. సిట్ విచారణలో మొత్తం బయటకు వస్తాయి. అప్పటి వరకు మీరు మా కేసులో అక్రమం, అక్రమ అరెస్టులు, చంద్రబాబు నాయుడు గారి కక్ష సాధింపులు, ఇవన్నీ సోది కబుర్లు ఆపితే బాగుంటుంది. సిట్టు విచారణ అన్నీ జరుగుతున్నాయి, వస్తాయి. నమస్తే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటాను.